హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం శ్రీ ఆరాధ్య వెడ్డింగ్ సిల్క్స్కి అయితే వచ్చామండి. సో వీళ్ళ దగ్గర పట్టు శారీ కలెక్షన్స్ అయితే చాలా సూపర్గా ఉంటాయండి. అన్నీ కూడా ఇందులో బ్రైడల్ కలెక్షన్సే చూపించామన్నమాట. ఈ వీడియో మిస్ చేయకుండా మీరు ఆ వీడియో అయితే కంటిన్యూగా చూసేసేయండి. సో వీడియో మొత్తం కూడా మనకు బ్రైడల్ కలెక్షన్సే చూపించాము. మీరు డైరెక్ట్గా వెళ్తే చాలా కలెక్షన్ చూడొచ్చండి. సో ఇప్పుడు షాంపులు మాత్రమే చూపించారనమాట, కొన్ని శారీసే చూపించారు. అదే డైరెక్ట్గా వెళ్తే ఇంకా చాలా శారీస్ చూడొచ్చు. అన్నీ కూడా పెళ్ళికి సంబంధించిన శారీసే ఉన్నాయి. అండ్ వీళ్ళ స్టోర్ వచ్చేసి సైనిక్పురి సెకండ్ అవెన్యూ అండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. సో కంటిన్యూగా వీడియో చూసేసేయండి.
డిజైనర్ వేర్స్, సరికొత్త డిజైన్స్ అండి. పెళ్ళిళ్ళకి చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఈ Sarees వచ్చేసి ఎయిట్ కార్డ్ వీవింగ్స్. శారీస్లో చూడండి మీకు డిఫరెంట్గా బొమ్మలంతా ఎలా ఉంటాయో. ఈ వీవింగ్ అంతా చాలా స్పెషల్గా ఉంటుందండి. పెళ్లి కూతుర్లకి చాలా బాగుంటుంది, చాలా స్పెషల్ అండి ఇదంతా. Sarees కూడా ఈ సింబల్స్ ఇదంతా కూడా ఈ వీవింగ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. Complete designer wears with new collections with bridal collections అండి ఇవి. ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళులో కూడా మీకు మొత్తం జామ్దాని వీవింగ్ ఉంటుంది విత్ గోల్డ్ అండ్ సిల్వర్ వర్క్తో ఉంటుంది శారీ అంతా కూడా. పళ్ళులో కూడా మీకు త్రీ డిజైన్స్ ఉంటాయి, gold, silver and meenakari work అండి. పళ్ళు కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ Sarees వచ్చేసి పెళ్ళిళ్ళకి చాలా ప్రత్యేకమైన డిజైన్స్ అండి, సరికొత్త డిజైన్స్. చాలా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది కలర్ వచ్చేసి మీకు gold and pink colour and border కూడా మీకు ten inch border with two sides కూడా మీకు టెన్ ఇంచ్ బార్డర్ ఉంటుంది. బార్డర్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ శారీ. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మీకు చాలా ప్లెయిన్ వచ్చేసి two side same border, same colour matching వస్తుంది. Light weight sari and two gram gold zari saris అండి. సరికొత్త వెరైటీస్,
పైన కింద సేమ్ బార్డర్ వచ్చినట్టుంది కదా, సేమ్ బార్డర్.
సేమ్ బార్డర్స్ అండి,
ఎన్ని inch borders?
Ten inch borders అండి ఇవి. బార్డర్లో కూడా చూసుకుంటే మీకు టూ డిజైన్స్ ఉంటాయి. బార్డర్లో కూడా సేమ్, కింద పైన కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. సరికొత్త వెరైటీ.
Okay, cost ఎంత?
ఇది కాస్ట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌజండ్ అండి. మీకు అప్ టు ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్స్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసి ప్యూర్ గోల్డ్ కలర్ శారీ అండి. గోల్డ్ కలర్ పైన మీకు సిల్వర్ వర్క్ వస్తుంది మొత్తము. లెహరీ డిజైన్, సరికొత్త డిజైన్ అండి. పెళ్లి కూతుర్లకి చాలా చాలా బాగుంటుంది. శారీ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కలర్ మ్యాచింగ్ కూడా ఎంత బాగుంటుందో. శారీ అంతా కూడా మీకు డిజైన్ వచ్చేసి లెహరీ డిజైన్ అండి. విత్ పీకాక్స్ పైన brown, light brown colour outline works ఉంటుంది, సిల్వర్ వర్క్ మొత్తం. పళ్ళు కూడా చూస్తే మొత్తం గోల్డ్ పళ్ళు. పళ్ళులో కూడా చాలా బ్యూటిఫుల్ డిజైన్ ఉంటుంది, లైట్ వెయిట్.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ గోల్డ్ అండి. శారీ అంతా కూడా మీకు లైట్ వెయిట్ ఉంటుంది. టూ గ్రామ్ గోల్డ్ జరీ అండి ఇదంతా. బార్డర్ వచ్చి కూడా మీకు మొత్తం ఫుల్ గోల్డ్ బార్డర్ అండి. బార్డర్ అంతా కూడా కడ్డీ బార్డర్ వస్తుంది. బార్డర్ కూడా ఎయిట్ ఇంచెస్ బార్డర్ ఇది, ఫుల్ గోల్డ్. శారీ బ్యాక్గ్రౌండ్ కూడా మొత్తం గోల్డ్ అండి. గోల్డ్ పైన సిల్వర్ వర్క్, అవుట్లైన్ వచ్చేసి మీకు బ్రౌన్తో ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు గోల్డ్ అండి, ఇది ప్లెయిన్ గోల్డ్. పెళ్లి కూతుర్లకు చాలా చాలా బాగుంటుంది. సరికొత్త వెరైటీస్ అండి. శ్రీ ఆరాధ్య వెడ్డింగ్ సిల్క్స్ బ్రైడల్స్కి పేరు. మొత్తం మీకు సిల్క్ మార్క్ సర్టిఫై ఉంటుంది.
దీని ప్రైస్
దీని ప్రైస్ వచ్చేసి ఫార్టీ థౌజండ్ అండి, up to twenty percent discount.
Okay. So మీకు వీడియోలో కొద్దిగా లైట్ కనిపిస్తుంది కానీ ఫుల్ గోల్డ్ అండి. డైరెక్ట్గా చూస్తే చాలా బాగుంది శారీ. సో ఫుల్ గోల్డ్కి మనకు సిల్వర్ వీవింగ్ వచ్చింది. సో చాలా బాగుంది కలర్ అయితే.
ఇది కంచి పాడియా శారీ.
మంచి పడియ sari.
ఇది మీకు కలర్ మ్యాచింగ్ వచ్చేసి పిస్తా గ్రీన్, పిస్తా గ్రీన్కి మెరూన్ కలర్ బార్డర్. పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్కి మెరూన్ కలర్ పళ్ళు, మెరూన్ కలర్ బ్లౌజ్. పళ్ళులో కూడా చూస్తే మీకు అంతా different different designs, four cut jacquard weavings ఉంటాయి ఇందులో. అలాగే వచ్చేసి బార్డర్లో కూడా మీకు త్రీ డిజైన్స్ ఉంటాయి చూడండి. బార్డర్ వచ్చి కూడా ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్. అండ్ శారీలో కూడా మీకు వచ్చి చూస్తే చిన్న చిన్న డిజైన్ కనబడుతుంది, లైన్స్ లాగా, self lines, gold and silver lines అండి. ఇదంతా చాలా స్పెషల్ వీవింగ్ ఇది. అలాగే పైన వచ్చి కూడా మీకు ఫోర్ ఇంచ్ బార్డర్ విత్ కడ్డీ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మంచి గోల్డ్ టిష్యూ మెరూన్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సరికొత్త వెరైటీ ఇది. Light weight sari, two gram gold zari sarees అండి, విత్ బ్రైడల్ కలెక్షన్స్. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. కాస్ట్ వచ్చేసి మీకు థర్టీ థౌజండ్ అండి, అప్ టు ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఉంటుంది.
Thirty thousand twenty percent discount.
Yes, ఇది వచ్చేసి వెడ్డింగ్ పెళ్లి కూతురు శారీ అండి. పెళ్లి కూతురికి పీటల మీద శారీ. హాఫ్ వైట్, హాఫ్ వైట్కి మంచి magenta pink, twenty inches border అండి. ప్లెయిన్ హాఫ్ వైట్కి చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ కూడా, పక్కా హ్యాండ్లూమ్స్ ఇవి మీకు. హాఫ్ వైట్ బాడీ వచ్చేసి హాఫ్ వైట్ ప్లెయిన్ వస్తుంది. Border magenta pink, twenty inches border, four lines design ఉంటుంది. చాలా స్పెషల్ డిజైన్ అండి ఇది. పెళ్లి కూతురికి పీటల మీదకి చాలా స్పెషల్ శారీ ఇది. పళ్ళు వచ్చేసి కూడా magenta pink with diamond booties, all over booties అండి ఇదంతా.
అలాగే బ్లౌజ్ కూడా మనకి మంచి ప్లెయిన్ అండి. ప్లెయిన్కి చిన్న చిన్న లైన్స్ బూటీస్ ఉంటుంది. చాలా ట్రెడిషనల్ వేర్ చాలా ఉంటుంది. శారీ అంతా కూడా మనకి ఇలా హాఫ్ వైట్ అండి. హాఫ్ వైట్కి అప్ అండ్ డౌన్ వచ్చేసి కింద వచ్చేసి ట్వంటీ ఇంచెస్ బార్డర్, పైన ఫైవ్ ఇంచ్ బార్డర్ ఉంటుంది. డైమండ్ బూటీ బార్డర్, చాలా లైట్ వెయిట్, పెళ్లి కూతురికి చాలా చాలా బాగుంటుంది. చాలా స్పెషల్ శారీస్ అండి. చాలా లైట్ వెయిట్ విత్ లైట్ వెయిట్లో మీకు మంచి combinations, new variety with bridal collection. Cost వచ్చేసి ఇది ట్వంటీ థౌసండ్ అండి. అప్ టు ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఉంటుంది. శారీ వచ్చేసి కంచి పైతానీ అండి. ఇది కంచిలో పైతానీ వీవింగ్, ఇదంతా చాలా స్పెషల్గా ఉంటుంది చూడి. పైతానీ బోర్డర్ విత్ బార్డర్లో అంతా కూడా Paithani weaving with peacocks and booties, all over weavings అండి. శారీ చాలా స్పెషల్గా ఉంటుంది మీకు. శారీ వచ్చేసి మీకు కంచి పైతానీ అండి. ఇది శారీ బార్డర్ వచ్చేసి కూడా మొత్తం మీకు పైతానీ వీవింగ్ ఉంటుంది. శారీలో అంతా కూడా total all over Paithani weaving అండి. చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది. గోల్డ్ అండ్ సిల్వర్ మ్యాచింగ్తో పైతానీ వీవింగ్ అండి. కంచి పైతానీ శారీస్ ఇవన్నీ. ఇవన్నీ వచ్చేసి పెళ్లి కూతుర్లకి చాలా బాగుంటాయి, మ్యారేజ్కి కూడా. బ్లౌజ్ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది చూడండి. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. చాలా స్పెషల్ బ్లౌజ్ అండి, డిజైనర్ బ్లౌజ్. అలాగే శారీ అంతా కూడా ఫుల్ వచ్చేసి మీకు పైతానీ వీవింగ్ ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. శారీ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. సిల్క్ మార్క్ సర్టిఫై ఉంటుంది అండ్ లైట్ వెయిట్. ఇది కాస్ట్ వచ్చేసి మీకు, ఇది పళ్ళు అండి, పళ్ళు వస్తుంది జామ్దాని పళ్ళు. పళ్ళులో కూడా మీకు చాలా different different booties and designs వస్తాయి. ఇవన్నీ కూడా ఎయిట్ కార్డ్ వీవింగ్స్ అండి. చాలా డిఫరెంట్ వీవింగ్ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి మీకు. సరికొత్త వెరైటీస్ అండి, బ్రైడల్ కలెక్షన్స్. ఇదంతా సిల్క్ మార్క్తో ఉంటుంది. టూ గ్రామ్ గోల్డ్ జరీ కూడా మేడం మీకు ఇది. ఇది ప్రైస్ వచ్చేసి మీకు ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది and up to twenty percent discount. ఇందులో జామ్దాని వీవింగ్ అండి. జామ్దాని వీవింగ్కి మంచి pastel colour sea blue, sea బ్లూకి light peach colour border, peach colour work వస్తుంది సారీ అంతా కూడా. చూడండి, శారీలో పళ్ళు వచ్చేసి మంచి పీచ్ కలర్ అండి. పీచ్ కలర్కి మొత్తం సిల్వర్ వర్క్ అండి. ఇదంతా diamond booties with line borders, జామ్దానిలో వచ్చేసి బూటీస్. ఇదంతా చాలా స్పెషల్ పళ్ళు. అండ్ శారీలో కూడా చూడండి ఫోర్ డిజైన్స్ ఉంటాయి, ఫోర్ వీవింగ్స్ ఉంటాయండి, ఫోర్ కలర్ మ్యాచింగ్స్. ఇదంతా చాలా స్పెషల్ అండి ఈ శారీ అంతా కూడా. బ్రైడల్స్కి వచ్చేసి మీకు పెళ్లి కూతుర్లకి, రిసెప్షన్స్కి, ఎంగేజ్మెంట్స్కి చాలా చాలా డిఫరెంట్గా ఉంటాయి కలర్ మ్యాచింగ్స్ అండ్ శారీస్ కూడా చాలా. అంటే మీకు బార్డర్ సైజ్ వచ్చి కూడా టూ సైడ్స్ వచ్చేసి కూడా సెవెన్ ఇంచెస్ బార్డర్స్ ఉంటాయి విత్ కడ్డీ బార్డర్స్ అండి. Light peach colour borders, two sides కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. చాలా లైట్ వెయిట్.
శారీ అంతా కూడా మీకు సేమ్ ఒకేలా ఉంటుంది చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. పెళ్లి కూతుర్లకి రిసెప్షన్స్కి కానీ, పెళ్లి కూతురు కానీ, ఎంగేజ్మెంట్స్ కానీ, హల్దీ ఫంక్షన్స్ చాలా బాగుంటాయండి ఈ Sarees. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, చాలా బ్యూటిఫుల్ ఉంటుంది చూడండి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ పీచ్ కలర్ విత్ కడ్డీ బార్డర్స్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఫిఫ్టీ థౌజండ్ అండి. అప్ టు ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్స్ ఉంటుంది. Two gram gold zari with light weight collections. ఈ శారీ వచ్చేసి మంచి పిస్తా గ్రీన్ అండి, డార్క్ పిస్తా గ్రీన్. డార్క్ పిస్తా గ్రీన్కి రాణి pink colour border, dark pista green with dark pink colour అండి. బార్డర్ వచ్చేసి twenty inches border. Twenty inches బార్డర్లో కూడా మనకి టూ డిజైన్స్ ఉంటాయి బార్డర్లో. ఒకటి కడ్డీ బార్డర్ వస్తుంది, ఇంకొకటి వచ్చేసి పీకాక్ విత్ బూటీస్తో బార్డర్ ఉంటుంది. చాలా స్పెషల్ అండి ఇది, పెళ్లి కూతుళ్ళకి చాలా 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 వెరైటీగా ఉంటుంది. అలాగే పళ్ళులో వచ్చి కూడా చూస్తే మీకు గోల్డ్ పళ్ళు, గోల్డ్ పళ్ళులో కూడా మీకు ఫోర్ ఫైవ్ డిజైన్స్ ఉంటాయి. పళ్ళు కూడా చాలా స్పెషల్గా ఉంటుంది with diamond booties, peacocks and elephants. Diamond బూటీస్తో చాలా డిఫరెంట్గా ఉంటుంది. పళ్ళులు కూడా చాలా పెద్ద పళ్ళుస్ అండి. శారీలో కూడా చూస్తే మీరు శారీ అంతా కూడా మీకు లైన్స్ ఉంటుంది, స్ట్రైట్ లైన్ వచ్చి one line peacock, one line mango, ఇలా డిఫరెంట్ డిజైన్ అండి, చాలా బాగుంటుంది. And silver weaving, silver and gold weaving ఇదంతా. బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా ఫుల్ డిజైన్ ఉంటుంది. మొత్తం డైమండ్ బూటీస్తో full all over blouse. Blouse కూడా చాలా వెరైటీగా ఉంటుంది మీకు, చాలా హెవీగా ఉంటుంది. కింద వచ్చేసి మీకు ట్వంటీ ఇంచెస్ బార్డర్ అండ్ పైన బార్డర్ వచ్చేసి సిక్స్ ఇంచ్ బార్డర్ అండి ఇది. అలాగే మీకు శారీ అంతా చూస్తే కూడా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. శారీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. న్యూ కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ పెళ్లి కూతుళ్ళకి, మీకు మ్యారేజ్కి, రిసెప్షన్స్కి, పెళ్లి కూతుర్లను చేసినప్పుడు చాలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్, చాలా వెరైటీస్ అండి ఇవి. అలాగే వచ్చేసి ఈ శారీ వచ్చేసి మీకు two gram gold zari with light weight silk mark certify ఉంటుంది. చాలా డిఫరెంట్ వెరైటీస్. ఈ దీని కాస్ట్ వచ్చేసి మీకు ఫార్టీ థౌజండ్ అండి. ఫార్టీ థౌజండ్కి మీకు అప్ టు ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. అలాగే మీకు మా దగ్గర కొన్ని వెరైటీస్ ఇప్పుడు చూపించగలిగాను. అదే కనుక మీరు మా స్టోర్కి విజిట్ అయితే కనుక మీకు చాలా చాలా వెరైటీ Sarees చూపించగలము. కంచిపట్టులో చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి, సిల్క్ మార్క్ సర్టిఫికేట్ ఉంది. అలాగే పెళ్ళిళ్ళకి సరికొత్త వెరైటీ Sarees చూపిస్తాము. మా అడ్రస్ వచ్చేసి Sainikpuri second avenue, Shri Aaradhya wedding silks stores.